అటు మళ్ళీ చెప్తున్నాను చేసిన దాని ఈరోజు నువ్వు అమరావతి రైతుల మీద అమరావతి రాజధాని మీద నువ్వు కక్కిన విషయాన్ని వెనక్కి తీసుకో అమరావతి రైతాంగం అవుతుంది విజయవాడ మహానగరానికి చంద్రబాబు నాయుడు గారు ఒక గ్రేన్లెస్ సిటీగా ఒక పరిశుద్ధమైన నగరంగా పరిశుద్ధ్య విషయంలో కావచ్చు ఘాట్లు కట్ట పుష్కరాల ఘాట్ల నిర్మాణంలో కావచ్చు ఎస్సీ ఎస్టీ సఫ్ట్ కన్స్ట్రీలో కావచ్చు మున్సిపల్ కార్పొరేషన్ జీతాలు కూడా భానమయ్యి వాటిని వాళ్ళ ప్రభుత్వం కట్టే విధంగా నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు లేకపోతే హస్ కానీ లేకపోతే షాదీకరణాలు కానీ మైనార్టీ సోదరులు కట్టిన భవనాలు స్కూల్ బిల్డింగ్లు కావచ్చు అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి నిర్మాణాలు కావచ్చు విజయవాడ మహానగరంలో హాస్పిటల్ వందల కోట్లు ఖర్చు పెట్టిన భవనాలు కావచ్చు ఇట్టుకో ఇల్లు ఏమీ కనపట్లేదా కేసులో కానీ ఆ బీఫాం కనపడతా ఉంది వైసీపీ పార్టీ బీఫామ్ ఆహాపం తిట్పా వీళ్ళు వీళ్ళ చెప్పగరిగే విధంగా ఇరవై ఆరు నెలలుగా హైకోర్టు చుట్టూ తిరుగుతున్నారు కేసులో కానీ వసంత కృష్ణప్రసాద్ కుమ్మక్ రాజకీయాలకు కుమ్మక్తో వీటి పాపం ప్రజా జీవితంలో పనిచేసే అవకాశం కానీ ప్రమాణ స్వీకారం చేయలే కోర్టులో ఆ రోజు కుర్చీలో ఎర్ర ఉంటే ఎమ్మెల్యే ఎంపీ చోద్యం చూశారు చిట్టుకోక మీద పడతా సీను మీద పడతా నీళ్ళు అటు ఇటు జరిగారు పాపం వాళ్ళ మీద పడతా వైసీపీ కొండాలో వాళ్ళ మీద వేలా విధ్వంసం చేశారు ఎమ్మెల్యే ఎప్పి కుమ్మక్కయ్యారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందర కుమ్మక్కయ్యండి నేనే రుమాన్ని పొందపెట్టడానికి ఇంత దిగజారాల నేనే రుమాన్ చంపడానికి ఇంత దిగజారాల రాజకీయంగా కాబట్టి ఈ పాపాలన్నిటికీ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పార్టీని భూస్థాపితం చేసి ఈ రాజకీయ అవకాశవాదులు చేసి నేని నాని కావచ్చు ఎల్లయ్య కావచ్చు పొల్లయ్ కావచ్చు వీళ్ళందరినీ కూడా తరిమి కొట్టడానికి కార్యకర్తలు నాయకులందరూ కూడా సంఘటితం అవ్వాలని పోరాటం చేయాలని నమ్మకం